నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు Mega9 Bhakthi ద్వారా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. రాశి ఫలితాలతో నిత్యం దిన ఫలితాలతో మనల్ని పలకరించే రఘుప్రియ గారు ఈ 2026 సంవత్సరానికి సంబంధించి అసలు అత్యద్భుతంగా కాదు, బ్రహ్మాండం బద్దలయ్యే రాశులు కొన్ని ఉన్నాయి అన్నట్టుగా చెప్తున్నారు. ఏమిటి ఆ రాశులు, వాళ్ళకి ఏ రకమైన విషయాల్లో కలిసి వస్తాయి, ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఇటు అన్ని విషయాల్లో కూడా ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు కూడా ఈ రాసుల్లో ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నమస్కారం.
నమస్తే అండి.
సో ఆల్రెడీ మనం రాసులకు సంబంధించి ఒక వీడియో చేసాం, అవి వెళ్తూ ఉన్నాయి.
హ్మ్.
అన్నీ ఎవరు ఏ రాసుల వారు ఆ రాసుల్ని చెక్ చేసుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును.
కాకపోతే అత్యద్భుతంగా ఈ 2026 అసలు వీళ్ళు పట్టిందల్లా బంగారం అండి అని చెప్పే రాసులు ఏమిటి, ఎందుకు వాళ్ళకి అంత అత్యద్భుతం, ఆ విషయాన్ని వివరించండి.
హ్మ్. ఆ! హ్మ్.
చెప్పండి.
తప్పకుండా. అయితే ఈ 2026లో అత్యద్భుతంగా చాలా గట్టిగా <laughs> ఉన్న రాశులు ఎవరంటే మేషము, మేషరాశి వారికి ఉద్యోగరీత్యా, వ్యాపార రీత్యా, చదువు రీత్యా, ఆరోగ్యంగా ఇంకా ప్రతీదీ వాళ్ళకి పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఈ సంవత్సరం ఉండబోతోంది.
<laughs> ఉంది.
అది ఏవో చిన్న చిన్నవి, అది మైన్యూట్ ఆవగింజలో వెయ్యో వంతు అన్నట్టుగా చిన్న చిన్నవి ఉన్నది తప్ప పెద్దగా ఏమీ లేదు.
ఉంటాయి. ఓకే.
చాలా బ్రహ్మాండంగా ఉందని చెప్పొచ్చు మేషరాశి వారికి. ఇంకా తర్వాత వృషభ రాశి వారికి చూసుకున్నట్టయితే వీళ్లకు కూడా మేము తీసిపోము అన్నట్టు వృషభ రాశి వారికి కూడా చాలా అత్యద్భుతంగా ఉండబోతోంది. అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి. విద్యార్థులకి కొంచెం అటు ఇటుగా కాకపోయినప్పటికీ అవి మైన్యూటే, పెద్దగా చెప్పుకోదగినటువంటి నష్టమైతే ఏమీ కాదు. చాలా అత్యద్భుతంగా ఉంది. ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారము, విద్య ఇలాగా వాళ్ళకి చాలా చక్కని పర్సంటేజ్ ఉంది. చాలా బాగుంది కూడా. అన్ని రంగాల్లోనూ వీళ్ళు అత్యద్భుతంగా ఉన్నారు. అయితే ఆరోగ్యము ప్రమాదం అనేది కొన్ని కొన్ని నెలల్లో ఉన్నది తప్ప అది పెద్దగా తీసుకోవాల్సిన పని లేదు. చిన్న జాగ్రత్తలతో వాళ్ళు బయటపడచ్చు.
బయటపడిపోతారు.
అయితే తర్వాత కన్యా రాశి వారికి చూసుకున్నట్టయితే వాళ్ళకి కూడా ఈ రెండిటికి మేము తీసిపోము అన్నట్టుగా కన్యా రాశి వాళ్ళకి కూడా చక్కగా ఉండబోతుంది.
<laughs> ఓకే.
రాజకీయ పరంగాను, ఇటు వ్యాపారము, ఉద్యోగము, అన్ని రంగాల వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుంది కన్యా రాశి వాళ్ళకి కూడా.
ఓకే.
ఏవో చిన్న చిన్నవి తప్ప వీళ్ళకి అన్ని రకాలుగా బలాలు, హెల్త్ కొంచెం చిన్న వాహన ప్రమాదం తప్ప పెద్దగా ఏమీ లేదు.
హెల్త్ కాన్షియస్ అన్నట్టుగా చెప్పారు.
అవి జాగ్రత్తలు తీసుకుంటే అయిపోయినట్టే.
ఓకే.
అయితే తర్వాత రాశి కొద్దిగా, అంటే ఈ మూడిటి కన్నా కొద్దిగా తక్కువగా ఉన్నది మకర రాశి. కొంచెం అంటే వాళ్ళది ఒక 100 అనుకుంటే వీళ్ళది 99 అన్నట్టుగా మకర రాశి వాళ్ళకి చాలా చక్కగా ఉంది ఒక్క అంశంలో తప్ప.
ఓకే. ఓకే. మకర రాశి వారికి కూడా బాగుంది.
ఆ ఒక్కటి కూడా ఏంటంటే కామన్, ఆరోగ్యం అనేది ఇవాళ రేపు అందరికీ కామన్ విషయమే కాబట్టి పెద్దగా ఏమీ నష్టం లేదు.
అవును.
అన్ని రకాలుగా చాలా గట్టిగానే ఉంది, చాలా చక్కగా ఉండబోతోంది ఉన్నది కూడా వీళ్ళకి.
Okay. Okay. Okay.
ఇంకా తర్వాత కొద్దిగా 98 అన్నట్టుగా ఉన్నది ఈ కుంభరాశి.
ఓకే.
కుంభరాశి వాళ్ళకి కూడా అన్ని రకాలుగా బాగుంది. కానీ ఆరోగ్యంలో కొన్ని కొన్ని గుప్త సంబంధిత అనారోగ్య సూచనలు, చర్మానికి సంబంధించింది, అది జాగ్రత్త పడితే సరిపోతుంది. కానీ టాప్ లిస్ట్లోకి ఈ 6 రాసులు మేషము, వృషభము, కన్య, మకరము, కుంభము, తర్వాత సింహము. ఈ సింహరాశి వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉండబోతోంది. ఎందులోనూ మేము తీసిపోము అన్నట్టుగా సింహరాశి వాళ్ళు కూడా ఉన్నారు.
రైట్.
ఈ టాప్ 6 రాశులు కూడా అత్యద్భుతంగా ఉన్నారు ఈ 2026లో.
ఓకే.
ఈ మిగతా రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఓవరాల్గా చెప్పుకున్నట్టయితే వాళ్ళు కూడా అంత తీసిపోయినట్టేమీ లేదు, కానీ ఓ 95, 96 అన్నట్టు రేంజ్లోనే ఉన్నారు.
ఉన్నారు.
కానీ
సో వాళ్ళకి సంబంధించి కూడా మాట్లాడదాం. అయితే వీళ్ళు అనుకున్నవి అనుకున్నట్టుగా 100% మేము సక్సెస్, ఇంకా కొంచెం సక్సెస్ రేట్ కాస్త త్వరగా రావాలి అనే ఫీల్ కొంతమంది ఉంటుంది.
అవును.
సో మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు గురుకాళ్ళు పట్టుకోవాలి అని, కానీ శనికాళ్ళు పట్టుకుంటే సరిపోతుంది అని.
అవును. అవును.
సో ఏదైనా ఒక చిన్న మంత్రం ఏదైనా చెప్తారా? వాళ్ళు అనుకున్నవి 100% ఇప్పుడు ఈ 6 రాసుల వాళ్ళకి ఎలాగూ బాగుంది, ఇంకా మెరుగ్గా ఉండాలి హెల్త్కి సంబంధించి కానీ వెల్త్కి సంబంధించి కానీ స్ట్రాంగ్ అవ్వాలి అంటే ఏదైనా ఒక మంత్రం చెప్పండి. అండ్ ఓవరాల్గా అందరికీ కలిసి వచ్చే ఒక డే అలా ఏదైనా చెప్పండి.
తప్పకుండా. అయితే ఇందాక మనం అనుకున్న ఈ 6 రాసుల వాళ్ళు ఇంకా టాప్ లెవెల్లో ఏ ప్లస్లో ఉండాలి అని అనుకుంటే కనుక వీళ్ళు ఎక్కువగా ఆరాధించవలసినది, ప్రసన్నం చేసుకోవలసిన గ్రహం ఏదంటే రాహు గ్రహాన్ని ఎక్కువ ప్రసన్నం చేసుకోవాలి.
<laughs> ఓకే.
దానికి సంబంధించి చిన్న మంత్రం కూడా చెప్పాను. ఓం రామ్ రాహవే నమః అనే ఈ మంత్రాన్ని ప్రతిరోజు జపించుకుంటూ ప్రత్యేకంగా మంగళవారం రోజు 108 సార్లు ఉదయం పూట చదువుకుని వాళ్ళు ఏ పని మీద వెళ్ళినా కానీ ఆ చిన్న డిస్టర్బెన్స్ కూడా లేకుండా ప్రొటెక్ట్గా ఉంటాడు రాహువు.
ఓకే. ఓకే.
తర్వాత కుటుంబ సౌఖ్యం కోసము, అందము ఆనందం కోసము శుక్రుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవాలి.
అవును.
ఓం సుం శుక్రాయ నమః అనే మంత్రం చెప్పుకుంటూ ఉదయం పూట ప్రతి శుక్రవారం రోజు వీళ్ళకి తోచినట్టుగా ఏదైనా ఒక మంచి సుగంధ ద్రవ్యం కానీ, ఈ సుగంధాలకు సంబంధించినటువంటి వస్తువును కానీ దానంగా ఇచ్చుకున్నట్టయితే శుక్రగ్రహం యొక్క అనుగ్రహం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా శుక్రబలం అనేది ఉండాలి.
రైట్.
తరువాత గురుగ్రహాన్ని మనం ఎక్కువగా ప్రసన్నం చేసుకోవాలి. గురుగ్రహం అంటే గురుదేవుణ్ణి, తర్వాత గురు సంబంధిత దేవుళ్ళని. గురుదేవుడు అంటే మనకి కొంతమందికి గురువు ఉంటారు, ఆధ్యాత్మిక గురువులు అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళని, ఆధ్యాత్మిక గురువులు లేకపోయిన వాళ్ళు షిరిడి సాయిబాబా వారు, దక్షిణామూర్తి వారు, దత్తాత్రేయులు వారు, ఇలాగా వీరి యొక్క మంత్రాలు చదువుకోవడం కానీ, స్తోత్రాలు చేయడం కానీ, అదేది మాకు అవకాశం లేదు అని అనుకున్న వాళ్ళు ఓవరాల్గా ఓం గుం గురవే నమః అనే మంత్రాన్ని గురువారం రోజు నిష్టగా నియమంగా ప్రతి గురువారము ఉపవాసం ఉండి చదువుకున్నట్టయితే గురువు అనుగ్రహంతో, అసలు గురుబలము శుక్రబలము ఉంటే ఇంకా లేనిదే ఉంది, అసలు అన్ని రకాలుగా ఉచ్చ స్థితిలో ఉంటారన్నమాట.
ఇంకేం ఉంది, <laughs> అన్నీ ఉన్నట్టే.
రైట్.
ఈ 6 రాశుల వాళ్ళు ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కనుక ఇంకా A+ O+ out స్టాండింగ్గా ఉంటారన్నమాట.
అవుట్ స్టాండింగ్ ఉంటారు.
అది
రైట్, చాలా సంతోషం అండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఈ రాసులు నోట్ చేసుకోండి ఒకసారి. మేషరాశి, వృషభ రాశి, సింహరాశి, కన్యా రాశి, అలాగే మకర రాశి, కుంభరాశి. ఈ 6 రాశులు కూడా అసలు అత్యద్భుతం. 2026లో మిమ్మల్ని టచ్ చేసేది ఎవరూ లేరు అన్నట్టుగా చెప్తున్నారు, తగ్గేదే లేదన్నట్టుగా చెప్తున్నారు. మీరు ఈ రాశుల్లో ఉన్నారా? మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రాశుల వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి మీకు తెలుసుంటే, లేదా మీ అందరికీ షేర్ చేయటం వల్ల ఖచ్చితంగా ఈ రాశులు, ఈ 6 రాశుల వారికి ఖచ్చితంగా ఈ విషయం చేరుతుంది. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.
నమస్తే.